ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిడితే Congress నేతలకు రాని కోపం బీజేపీ నాయకుడు, కేంద్ర సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్కి ఎందుకు వస్తోందని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ప్రశ్నించారు. రేవంత్‌పై బండికి ప్రేమ ఎందుకు పొంగుకొస్తున్నదని, ఏంటి మీ మధ్య సంబంధం, బండిది నిజంగా బీజేపీ రక్తమైతే రేవంత్ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడాలని చురకలంటించారు. బీఆర్ఎస్ కేటీఆర్పై బండి సంజయ్ వ్యాఖ్యల పట్ల శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రేవంత్ రెడ్డి, బండి సంజయ్ మధ్య అంతర్గత లావాదేవీలు ఉన్నాయని, అందుకే సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి అధిష్టానం ఊడవీకిందని బీజేపీ నేతలే అంటున్నారని దుయ్యబట్టారు. రాష్ట్రంలో ఒక ప్రతిపక్షంగా ఉన్న బీజేపీ నాయకులు ఇక్కడి Congress ప్రభుత్వాన్ని నిలదీయాల్సింది పోయి అసెంబ్లీలో మాపైనే దాడి చేస్తున్నారన్నారు. బయట కూడా మాపైనే మాట్లాడుతున్నారని, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను Congress ప్రభుత్వం నెరవేర్చకుండా మోసం చేసినా ప్రజలకు ఇండ్లు ఇస్తామని నమ్మబలికి హైడ్రా మూసీ పేరిట ఉన్న ఇండ్లను కూడా కూల్చివేస్తున్న, అమాయకుల భూములను లాక్కుంటూ ఎదురు తిరిగితే జైళ్లకు పంపుతున్న, మహిళలు అని కూడా చూడకుండా అర్ధరాత్రి కరెంటు తీసి జైళ్లకు పంపుతున్న బండి సంజయ్ బీజేపీ కిమ్మనడం లేదని మండిపడ్డారు. దాడులు జరుగుతున్నా, కేసులు పెడుతున్నా అన్నింటినీ ఎదిరించి ప్రజల తరఫున పోరాడుతున్న బీఆర్ఎస్ పైనే బీజేపీ దాడి చేయటం సిగ్గుచేటన్నారు. నాడు కవితను అరెస్టు చేయాలని బీజేపీని Congress, నేడు కేటీఆర్ను అరెస్ట్ చేయాలని Congress ను బీజేపీ కోరడం రెండు పార్టీల సంబంధాన్ని బయటపడుతున్నదని పేర్కొన్నారు. విచిత్రంగా చాలామంది బీజేపీ నాయకులు, ఎంపీలు లగచర్ల, హైడ్రా విషయంలో ప్రభుత్వానికి మద్దతుగా మాట్లాడారని మండిపడ్డారు. బీజేపీ నాయకులు రేవంత్ ఏజెంట్లుగా పనిచేస్తున్నారని, రేవంత్ రెడ్డి గొంతును బండి సంజయ్ వినిపిస్తున్నారని నిప్పులు చెరిగారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని, రైతుల తరఫున జైళ్లకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామని, ఫార్ములా ఈ రేస్ ఒప్పందం రద్దుతోనే రాష్ట్రానికి నష్టం జరిగింది, ఈ కేసులో చివరికి రేవంత్ రెడ్డి జైలుకు వెళ్తాడు, రాసి పెట్టుకోండని జగదీశ్వర్ రెడ్డి హెచ్చరించారు. ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ను దిగజార్చాలంటే వారి జేజమ్మలు దిగొచ్చినా కాదని హెచ్చరించారు. రేవంత్ రెడ్డికి, బీజేపీ నాయకులకి, ప్రత్యేకించి బండి సంజయ్కి అంతర్గత ఆర్థిక సంబంధాలు, భూ లావాదేవీలు ఉన్నట్లు ప్రపంచానికి మొత్తానికి తెలుసని, ఈ దందాలు కొనసాగించేందుకే రెండు పార్టీల నాయకులు కలిసి బీఆర్ఎస్ను దెబ్బతీయాలని కుట్రలు చేస్తున్నారని, వారి జేజమ్మలు దిగొచ్చినా అది సాధ్యం కాదని హెచ్చరించారు.